అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 39వ భాగం. అజయ్ కలెక్టర్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్దామని నందుకి చెప్తాడు. నందు ముందు రానని మొండికేసిన అభి తీసుకెళ్తాను అనేసరికి ఒప్పుకుంటుంది. గదిలోకి వెళ్ళగానే బీరువాలో నుండి బట్టలన్నీ తీసి చూపిస్తూ, ఇప్పుడు చెప్పండి ఏం వేసుకోమంటారు? నందు అడిగింది. సారీ నందు, బాగా ఫీల్ అయినట్టున్నావు. వివరణ ఇవ్వబోతున్న అభికి మాట్లాడొద్దు అన్నట్టు చేయి చూపించి బట్టలు చూడమన్నట్టు కళ్ళతో సైగ చేసింది. రాక్షసిలా తయారవుతున్నావు అని ప్రేమగా తిట్టి ఒక డ్రెస్ తీసి చేతికిచ్చాడు. సరే ఇక మీరు వెళ్ళండి, నేను రెడీ అయ్యి వస్తాను. ఏంటి వెళ్ళేది, ఇలారా ఇక్కడ కూర్చో. ఆవిడ్ని ఏమడగాలో ప్రిపేర్ అయ్యావా? నందు అడ్డంగా తలూపింది. చూడు నందు, నువ్వు వెళ్ళేది ఫ్యామిలీ మీటింగ్ కాదు, అఫీషియల్ మీటింగ్కి. మీటింగ్ నుండి నీకు కావలసిన అవుట్కమ్ రావాలంటే ముందు నువ్వేం అడగాలనుకుంటున్నావో అవి లిస్ట్ రాసుకో. ఆవిడ ఎక్కువసేపు టైం ఇవ్వలేరు కదా. ఒకవేళ వేరే అన్ప్లాన్డ్ మీటింగ్ వస్తే మీకు ఇచ్చిన టైం తగ్గిస్తారు. ఒకవేళ అలా జరిగితే ఏ ప్రశ్న ముందు అడగాలనుకుంటున్నావో ముందే నిర్ణయించుకో. అప్పుడు నీకు టైం వేస్ట్ ఉండదు, ఆవిడికి టైం వేస్ట్ ఉండదు. సరేనండి, నేను అడగాలనుకున్నవి నాకు బాగా గుర్తుంటాయి. సరే మరి ఆవిడ చెప్పే జవాబులు అవి కూడా గుర్తుంచుకుంటాను. అవునా, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏ షర్ట్ వేసుకున్నాను? అది అది ఆ రోజు ఉన్న హడావుడిలో గుర్తులేదు కదా. అలాగే నీకు ఇలా వేరే వాళ్ళని కలవడానికి వెళ్ళినప్పుడు ఎంత లేదన్నా మనసులో కొంచెం కంగారుగా ఉంటుంది. ఆ కంగారులో కొన్ని మాటలు మర్చిపోతావు. అవునండి. మరేం చేయమంటారు? పుస్తకంలో రాసుకోనా? పుస్తకం కాదు, ఆవిడ పర్మిషన్ తీసుకొని ఫోన్లోని మీటింగ్ రికార్డు చేసుకొని రా, తర్వాత రిఫర్ చేసుకోవచ్చు. నిజమేనండి, అలా చెయ్యొచ్చు. నాకు ఆ ఆలోచనే రాలేదు. మీరు భలే తెలివైన వాళ్ళు అంటూ అభిని పొగిడేసింది. అనుకున్నట్టుగానే పార్థుతో కలిసి అజయ్ కార్లో కలెక్టర్ని కలవడానికి వెళ్లారు. అజయ్ నందు ఆవిడ్ని కలవడానికి లోపలికి వెళ్ళగానే పార్థుని తీసుకెళ్లి కోచింగ్లో జాయిన్ చేశాడు అభి. వద్దని మొహమాట పడుతున్నా పార్థు మాట వినకుండా అటు నుండి అటే మొబైల్ షాప్కి తీసుకెళ్లి లేటెస్ట్ మోడల్ ఫోన్ కూడా కొనిచ్చాడు. పార్థు వద్దని ఎంత బతిమాలినా సరే మాట పట్టించుకోనే లేదు. వీటన్నిటికీ బిందు దగ్గరున్న కార్డు వాడాడు. పోయినసారి నా కార్డు వాడతానంటే ఎంత కోపంగా చూశాడు, ఇప్పుడేంటిలా అనుకుంది బిందు.
పార్థు, నేను మామయ్య గారితో మాట్లాడాలి. ఈసారి ఆయన నీకు ఫోన్ చేసినప్పుడు నాకు ఫోన్ చేయమని చెప్తావా? తప్పకుండా చెప్తా బావా. కానీ మీరు మా నాన్నని మావయ్య అని పిలిచారు, అది చాలు బావా. మీరిలా గారు అని మర్యాదిచ్చి మాట్లాడటం బాలేదు. మా అయ్యది మిమ్మల్ని తక్కువ చేసినట్టు అనుకుంటాడు, అందుకని అంత మర్యాదిచ్చి మాట్లాడకండి బావా. ఎంత పెద్ద మనసులు వీరివి అని మనసులోనే అనుకున్నాడు అభి. ప్రేమగా పార్థు భుజం మీద చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు. అభి వాళ్ళు అక్కడికి వెళ్ళగానే అజయ్ నందు ఎదురొస్తారు. అభిని చూడగానే పని అనుకున్నట్టుగానే అయ్యిందని కల్లార్పి నవ్వింది నందు. లంచ్కి ఎక్కడికి వెళ్దాం నందు? అభి, నేను డ్రైవ్ చేస్తాను. లంచ్కి నేను ఒక ప్లేస్ డిసైడ్ చేశాను, అక్కడికి వెళ్దాము. కార్ కీస్ తీసుకుని డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు అజయ్. వెళ్లేదారిలో కనిపించిన మెట్రో రైల్ని చూపించింది బిందు. వదినా, అది చూసావా? ఇలా ఎక్కుతామో లేదో వెంటనే దిగాల్సిన స్టేషన్ వచ్చేస్తుంది. అవునక్క, ఈ మధ్యన నేను కూడా దాంట్లోనే వెళ్తున్నాను. మనం చిన్నప్పుడెప్పుడు ట్రైన్ ఎక్కలేదు కదా, ఈసారి ఎప్పుడైనా మనం అందులో వెళ్దాం అని ఉత్సాహంగా చెప్పాడు పార్థు. ఏంటి నందిత, నువ్వెప్పుడూ ట్రైన్ కూడా ఎక్కలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు అజయ్. ఆహా, లేదు జై, ఎప్పుడూ ఎక్కలేదు. మా ఊరు దాటిన తర్వాత వచ్చింది మాత్రం ఇక్కడికే. అంతకుముందు కాలేజీ పరీక్షలప్పుడు మా ఊరు దగ్గరున్న టౌన్కి బస్సులో వెళ్ళేదాన్ని. మాట్లాడుతుండగానే గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న విల్లా హౌస్ ముందు కార్ పార్క్ చేశాడు అజయ్. అందర్నీ పేరు పేరున లోపలికి ఆహ్వానించాడు. మేడం, వీళ్ళందరూ గెస్టులు, తమరు మటుకు నాలాగే హోస్ట్. మీ ఆంటీ అంకుల్ మీకోసం వెయిటింగ్ అక్కడ, త్వరగా రండి అని హడావుడి చేశాడు. ఇంట్లో అడుగు పెట్టగానే వీళ్ళకి ఎదురొచ్చారు అజయ్ తల్లి మాధవి, తండ్రి శేఖర్. ఒక్కొక్కరిని చూస్తూ, నువ్వు అభి, చిన్ని పార్థు కదా అడిగింది అజయ్ తల్లి మాధవి. అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగారా అని ఆశ్చర్యంగా చూస్తున్నారు ముగ్గురూను. నందు దగ్గరికెళ్ళి, నందిత నోట్లో ఏదైనా మాట వచ్చింది అంటే అది మీ ముగ్గురి గురించే, అందుకని మీ పేర్లు బాగా గుర్తుండిపోయాయి. ఆంటీ, అంత గుర్తుండిపోయేలా మా వదిన మీకేం చెప్పిందేంటి? బిందు అడిగింది. తనకొక బుజ్జి మరదలుందని, మొదలెడితే ఆపకుండా మాట్లాడుతుందని నవ్వు దాచుకుంటూ చెప్పిందావిడ. ఇది మటుకు కరెక్ట్గా చెప్పింది మా అక్క అని నవ్వాపుకున్నాడు పార్థు. అక్కడితో మళ్ళీ బిందుకి పార్థుకి గొడవ మొదలు. ఆంటీ, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్, అలాగే ఒకరికొకరు ఆట పట్టించుకుంటూ ఉంటారు, మీరేమీ వాళ్ళని పట్టించుకోకండి అని నవ్వుతూ చెప్పాడు అభి. అందరూ భోజనానికి సిద్ధమయ్యారు.
జై తర్వాత మాకింకా పిల్లలు కలగలేదు అభి. మీ ఆంటీకి ఆడపిల్లలంటే మహా ఇష్టం. జైకి ఎక్కువ మంది స్నేహితులు కూడా లేరు. మొదటిసారి స్నేహితురాలని చెప్పి ఇంటికి తీసుకొచ్చింది మాత్రం నందితనే. తన పద్ధతి, అందరితో మెలిగే విధానం ఒక్కటేంటి, మొత్తంగా మీ ఆంటీకి నందిత బాగా నచ్చేసింది. మీ ఆంటీకే కాదు, నాకు కూడా. అందుకే పరిచయం అయింది ఈ మధ్యన అయినా సరే మా అమ్మాయిలానే అనుకుంటున్నాం. నందు అంతే అంకుల్, ఎవరికైనా నచ్చేస్తుంది అభి చిరునవ్వుతో బదులిచ్చాడు. అవునభి, కానీ అందరినీ ఆకట్టుకునే మా అమ్మాయిని మాత్రం ఆకట్టుకుంది నువ్వేనని జై చెప్పాడు. నందిత కలెక్టర్ అవగానే మొదట జరిగేది మీ పెళ్ళే అట కదా, మీ ఇద్దరి జోడి చక్కగా ఉంది అంటూ అభి భుజం మీద తట్టాడు. ఆ మాటకి అభి మొహమాట పడుతూ నవ్వి, మీ ఇల్లు చాలా బాగుంది అంకుల్ అని మాట మార్చాడు. భోజనాలు అవ్వగానే మూవీకి వెళ్దామంటూ కదిలారు. కారు తీయబోతున్న అజయ్ని ఆపి, ఇక్కడికి దగ్గరలోనే మెట్రో స్టేషన్ ఉంది కదా, అక్కడ వరకు నడుస్తూ వెళ్ళి పంజాగుట్ట వెళ్దాం అని చెప్పాడు అభి. అలా నెక్లెస్ రోడ్డు దగ్గరున్న ప్రసాద్ ఐమాక్స్లో మూవీ చూసి లుంబిని పార్కుకి కదిలారు. అప్పటికే చీకటి పడుతుంది. ఇంటికి వెళ్ళిపోదామని అభి అంటే నందు బిందు ససేమిరా అన్నారు. లోపలికి అడుగు పెట్టడంతోనే ఒక పక్కగా మెహందీ పెడుతున్న వాళ్ళ దగ్గరికి నందుని లాక్కెళ్ళింది బిందు. ఈలోపు పార్థు బోటింగ్కి టికెట్లు తీసుకొచ్చాడు. ఆ రోజు శనివారం కావడం, పైగా సాయంకాలం అప్పుడప్పుడే చీకటి పడుతూ చల్లగా వాతావరణం ఉండేసరికి బోటింగ్ దగ్గర పెద్ద క్యూ ఉంది. బోట్లో ఇంకా 5గురు మాత్రమే పట్టడానికుంది. 5గురు ఉన్న వాళ్ళని రమ్మనమని కేకలు పెట్టారు అక్కడ. అభి వాళ్ళందరూ లెక్కగా 5గురున్నారు కాబట్టి అభి ముందుగా బోట్లోకి ఎక్కాడు. బోట్లోకి ఎక్కడానికి చిన్న బల్ల లాంటిది మాత్రమే వేసి ఉండటంతో బోటు కదలికలకి బల్ల ఊగుతూ ఉంది. నందు జాగ్రత్తగా రా, అటు ఇటు అయితే కింద నీళ్ళల్లో పడిపోతావు. నందుకి అటూ ఇటూ ఊగితే పడిపోవటమేమో కానీ చేతులకున్న గోరింటాకు పాడవకూడదు అన్నట్టు చేతులు బార్లా చాపుకొని నిదానంగా ఒక్కో అడుగు వేస్తూ రాబోయింది. ఇంతలో బోటెక్కాలనే కంగారులో ఉన్న 10 ఏళ్ల బాబు క్యూ లైన్ నుండి ముందుకొచ్చేసి ఎక్కుతున్న నందుని త్వరగా ఎక్కమన్నట్టు ముందుకి తోసేశాడు. బ్యాలెన్స్ చేసుకోలేక పడబోతున్న నందుని చూసి అందరూ ఒక్కసారిగా అరిచారు. ముందే ఊహించిన అభి నందు అని కేక పెడుతూనే ఒక కాలు బల్ల మీదేసి బారుగా చేతులు చాపిన నందు రెక్కపుచ్చుకొని తన మీదకి లాక్కున్నాడు. అంత బలంగా అభి మీదకి నందు ఒక్కసారి పడేసరికి వెనక్కి పడబోయి నిలదొక్కున్నాడు. అమ్మా అని భయంతో నందు పెట్టిన కేక కంటే నందు అని అభి పెట్టిన కేక చెవుల్లో మారుమోగింది. పిల్లాడి వెంబడే వాళ్ళ నాన్న బోటెక్కేసరికి, ఇలాంటి ప్లేసులకు వచ్చేటప్పుడు పిల్లల్ని పట్టుకుని ఉండాలని తెలీదా మీకు అని ఆయన మీద అరిచాడు.
అతని వెనకాలే 3 ఏళ్ల కూతుర్ని భుజానేసుకుని ఇంకో చేత్తో బ్యాగ్ మోస్తున్న భార్యని చూసి, చూడు ఎప్పుడు ఓపిక లేనట్టు ఉసోరుమంటూ నడుస్తావు, ఒక్క పని కూడా సరిగ్గా చేయడం రాదు, వాడిని పట్టుకోకుండా ఎందుకు వదిలేశావు అని ఆవిడ మీద ఎగిరాడు. వాళ్ళిద్దరి స్థానంలో అభికి తన తల్లి తండ్రి కనిపించారు. ఉక్రోషంతో అతన్ని చెడామడా తిట్టేశాడు. నందు ఆపింది, కానీ ఆగలేదు. ఆవిడ వచ్చి సంజాయిషి ఇచ్చింది. మీరెందుకమ్మా సారీ చెప్పేది, ఇందులో మీ తప్పేమీ లేదు, ఇదిగో ఉంటే గింటే మొత్తం తప్పంతా ఈయనదే అంటూ అతని వైపు వేలి చూపిస్తూ మళ్లీ గొడవపడ్డాడు. అభి కోపం ఎలా ఉంటుందో తెలుసుగాని ఇంత లెక్కన కోపం వస్తుందని ఊహించలేదు నందు. మొత్తానికి పార్థు, బిందు, అజయ్ స్థానంలో ఈ కుటుంబం ఎక్కింది. వాళ్ళు ముగ్గురు అక్కడే ఆగిపోయారు. వాళ్ళన్నయ్య వదిన్ని పట్టుకోవడం చూసి ముందుకెళ్లబోతున్న పార్థుని అజయ్ని వెళ్లకుండా ఆపింది బిందు. పార్థు, మనం ఎక్కుదాం గాని ముందు వాళ్ళని ఫోటో తీ, ఇది ఒక గుర్తుగా ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మా అక్క పడిపోతుంటే ఫోటో తీయమంటావా? చూడు బాబు, నీకులా 6 ప్యాక్ లేకపోయినా మా అన్నయ్య స్టామినాని తక్కువ అంచనా వేయకు. తలుచుకున్నాడంటే మా వదిన్ని ఈజీగా ఎత్తేసుకుంటాడు. ఈ పార్క్ అంతా 10 రౌండ్లు వేసేస్తాడు. నువ్వు ముందు ఫోటో తీ. సర్లే బిందు, మనం వచ్చింది కూడా బోటింగ్కే కదా, పద వెళ్దాం అజయ్ అంటుండగానే, ఏం అజయ్ అన్నయ్య, నీకు గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరా? ఎందుకు లేదు బిందు, నందిత నా గర్ల్ ఫ్రెండే కదా. ఈ పార్థునే మబ్బు మొహం అనుకున్నాను, సిటీలో పెరిగిన మబ్బు మొహాలు ఉంటారా? అజయ్ అన్నయ్య, గర్ల్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్ గురించి కాదు నేను అడిగేది, నీకు లవర్ లేదా అని. ఆహా లేదు బిందు. ఇలా మాటలు సాగుతుండగానే బిందు అని పిలుస్తూ నందు స్నేహితురాలు రమ్య వచ్చింది. రమ్య కూడా నందు వచ్చాక పలకరించి వెళ్దామని ఆగిపోతుంది. హాయ్ రమ్య అక్క, మీరేంటి ఇక్కడున్నారు అని పార్థు అడిగాడు. హాస్టల్లో బోర్ కొడుతుందని షాపింగ్కి వచ్చా పార్థు. ఇదిగో ఈ కవర్లన్నీ ఆ షాపింగ్వే. ఇప్పటి నుండే హాస్టల్కి వెళ్ళి ఏం చేస్తామని ఇక్కడికి వచ్చాను. నందిత కూడా ఉంది కదా, కాసేపు మాట్లాడి వెళ్తాను. బిందుకి తన అన్నా వదినల ప్రైవసీని వీళ్ళందరూ తినేస్తున్నారు అనిపించింది. రమ్య అక్క, అక్కడ మెహందీ పెడుతున్నారు, వెళ్ళి పెట్టించుకొనిరా. వదినొచ్చే వరకు వెయిట్ చేద్దాం, ఇప్పుడెందుకు ఫోన్ చేయటం అంటూ ఫోన్ చేయబోతున్న రమ్యని ఆపింది బిందు. అక్కడే ఉన్న అజయ్ని పరిచయం చేసింది. బిందు, ఈ షాపింగ్ కవర్లతో నేను మెహందీ ఎలా పెట్టించుకుంటాను, వద్దులే నాకు. పర్లేదు పర్లేదు, నీకు అజయ్ అన్నయ్య తోడుగా వస్తాడు రమ్య వదిన. అంతసేపు బిందు రమ్య అక్క అని పిలిచి ఒక్కసారిగా రమ్య వదిన అని ఎందుకు పిలిచిందో అర్థం కాలేదు. బిందు మాత్రం అజయ్కి రమ్యని తగిలిద్దాము అని మనసులో అనుకుంటుంది. అలా బలవంతం చేసి అజయ్ని రమ్యకి తోడుగా పంపిస్తుంది. బిందు, ఇంత క్రితం రమ్యక్కని రమ్యక్క అని పిలిచావు, సడన్గా రమ్య వదిన అంటున్నావేంటి అడిగిన పార్థు ప్రశ్నకి, చూడమ్మా పార్థు, అప్పుడప్పుడు కొంచెం బుర్ర ఉపయోగించాలి. నువ్వు తన్నేమని పిలుస్తావు? రమ్య అక్కని. మరి నీకు అక్క అయితే నాకేమవుతుంది? వదినే కదా, అందుకే రమ్య వదిన అని పిలిచాను. పద ఇంకా అంటూ ఒక పక్కగా బెంచి ఉన్న వైపు తీసుకెళ్ళింది. పార్థు, నాకు నీ హెల్ప్ కావాలి. హెల్పా? మళ్ళీ ఎవరిని పట్టుకోవడానికి అంటూ నవ్వాడు పార్థు. అబ్బా, మా అన్నయ్యనే మన దగ్గర ఏదో దాస్తున్నాడు, అదేంటో మనం కనిపెట్టాలి. ఆ మాటకి ఆశ్చర్యంగా చూశాడు పార్థు. అవును పార్థు, అన్నయ్య అబద్ధాలు చెప్పేటప్పుడు మాత్రమే నా మీద కోపం చూపించి మాట దాటేస్తాడు. పోయినసారి వదిన విషయం నా దగ్గర దాచినప్పుడు కూడా నేనేమన్నా అన్నాననుకో విసుక్కునేవాడు. మొన్న కూడా చూసావా, మనం సాయం చేస్తామని అన్నా సరే ఏమీ అవసరం లేదు అంటూ విసుక్కున్నాడు. అందుకే నా డౌట్, అన్నయ్య ఏదో దాస్తున్నాడు, అది మనం పట్టుకోవాలి. అయినా బావకి విషయం దాచాల్సిన అవసరం ఏముంటుంది బిందు? నువ్వు కొంచెం ఎక్కువగా ఆలోచిస్తున్నావేమో బిందు. నాకైతే బావ మీద ఏ అనుమానం లేదు. మనకి తెలియకుండా ఏమైనా దాచినా మా అక్కకి వచ్చే నష్టం లేదు. మా అక్కకి బావంటే ఎంత ప్రాణమో తను చేసే ప్రతి పనిలో సుస్పష్టంగా తెలుస్తుంది. నా చిన్నప్పుడు బావ గురించి తెలియక మా అక్క మెడలో ఉన్న తాళిని తీసేయమన్నాను. అది కట్టిన వాళ్ళని కనపడగానే బాగా కొట్టాలని అనుకునేవాడిని. ఇప్పుడు బావని చూశాక అప్పటి నా ఆలోచన ఎంత తప్పోనని లెంపలేసుకుంటాను అని నవ్వుతూ చెప్పాడు. ఏమో పార్థు, ఒక్కసారి అనుమానం వచ్చాక అదేంటో తేల్చాల్సిందే. నేను నీలా ఉండలేను. అందుకే నా అంతట నేను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ నాకేమైనా అవసరమైతే కాదనకుండా నీ సాయం నాకు అందిస్తావుగా? అమ్మా, పోయినసారి కూడా ఇలాగే అన్నయ్యని వదిన్ని పట్టుకోవాలని నన్ను కూడా నీతో పరిగెత్తిచ్చావు, పెద్ద గోల చేసావు. ఈసారి అలా చెయ్యవుగా అని పకపక నవ్వేశాడు. పొద్దస్తమాను పోలీస్ పోలీస్ అని నన్ను ఆట పట్టిస్తావు గాని అసలు పోలీస్ వేషాలు వేసేది నువ్వే. చక్కగా నాతో పాటు కోచింగ్ వచ్చేయ్, ఇద్దరం పోలీసులు అవ్వచ్చు. ఓయ్, నేను నీలా పోలీసు నవ్వలేను కానీ కావాలంటే పోలీసుడికి పెళ్ళాన్నవుతా. నా తెలివితేటలు వాడి దొంగల్ని పట్టుకోవడంలో మా ఆయనకి హెల్ప్ చేస్తాను అని సరదాగా నవ్వేస్తూ చెప్పింది. ఆ మాట మనసుకి తెలియని ఆనందాన్నిచ్చేసింది పార్థుకి. పార్థు ఎందుకంత సంతోషిస్తున్నాడో బిందుకు అర్థం కాలేదు. ఏంటలా బావురు కప్పలా నోరు తెరిచావు, ఏమైంది, ఎందుకంత సంతోషిస్తున్నా? ఎందుకు అంటే ఏం చెప్పను, అది నాకు తెలిస్తే కదా అని లోలోన గొనుక్కున్నాడు.
పార్థుని చూస్తున్న బిందుని ఒక చల్లటి చిరుజల్లు స్పృశించింది. ఏయ్, వానొచ్చేస్తుంది పార్థు, పద పద, ముందా కనిపిస్తున్న షెల్టర్ దగ్గరికి వెళ్దాము. పార్థు చేతిని పట్టుకుని షెల్టర్ వైపు పరుగు తీసింది బిందు. లాక్కెళ్తున్న బిందుని చూస్తూ తన మెదడులో తొలిచేస్తున్న ప్రశ్నకి సమాధానం దొరికి దొరకనట్టు ఆమె వెంటే వెళ్తున్నాడు. షెల్టర్ దగ్గరికి చేరుకోగానే, పార్థు, నేను ముందే చెప్తున్నాను, మళ్ళీ నేను నిన్ను హెల్ప్ అడిగాక బావకి చెప్పకుండా వద్దు అదని ఇదని వంకలు పెట్టకూడదు, నాకు హెల్ప్ చేసి తీరాలి అంటూ పార్థు చేతిని తీసుకుని తన తల మీద పెట్టుకుని, నువ్వు నాకు ప్రామిస్ చేస్తున్నావు అంతే. అబ్బా అలాగే అని వెనక్కి తీసుకున్నాడు పార్థు. ఆ రోజు అక్కడ బిందు అంత మొండిపట్టు పట్టడానికి కారణం కేవలం వాళ్ళన్నయ్య విషయం తనకి పూర్తిగా చెప్పడం లేదని, అదేంటో తెలుసుకోవడానికి తనకి పార్థు సాయం అవసరమవుతుందేమోనని ఆలోచన మాత్రమే. కానీ ఆ నిమిషం తను చేసిన ప్రమాణం భవిష్యత్తులో తన మీద తనే పెద్ద నింద వేసుకోవడానికి ఆద్యం పోసిందనే విషయం పార్థుకి తెలీదు. ఆహా, మమ్మల్ని సైడ్ చేసేసి మీ ఇద్దరు చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటున్నారా అని కవ్విస్తూ వచ్చాడు అజయ్. అజయ్ అన్నయ్య, ఊరుకుంటుంటే నీకు వాగుడు ఎక్కువ అవుతుంది. పార్థు నేను ఎప్పటి నుండో ఫ్రెండ్స్, మా మధ్య అలాంటి ఆలోచనలేమీ లేవు. ఒకవేళ ఎవరికైనా నేను నచ్చి నాకు ప్రపోజ్ చేయాలని నా ముందుకొచ్చారనుకో, ముందు మా అన్నయ్యని కలవమని చెప్తాను. అన్నయ్య ఓకే అంటే నాకు డబుల్ ఓకే. అయినా నాకు అంత అవకాశం లేదులే, ఎందుకంటే మా నాన్నకి మాకు తెలుసు అమెరికా అల్లుడు కావాలి అని చెప్పబోతున్న మాటని పూర్తి చేశాడు పార్థు. భలే అందుకున్నావు పార్థు, అదైతే నిజం అని మెచ్చుకుంటూ నవ్వింది. బిందు మెచ్చుకోవడంలో మంట పెరిగిపోయింది పార్థుకి. అసలు అమెరికా అల్లుడు కావాలనేది వాళ్ళ నాన్న ఇష్టమైతే తనకేమి ఇష్టాలు లేవా? వాగమంటే అలుపు సొలుపు లేకుండా వాగుతుంది, తనకేది కరెక్ట్ అనేది మాత్రం తెలీదు అని లోలోపల గింజుకుంటూ నిలబడ్డాడు పార్థు. తనకి తెలీదు సరే, మరి నాకేం కావాలో నాకు తెలుసా? అవును, నాకేం కావాలి? ఎందుకు బిందు అమెరికా అల్లుడు అనగానే నాకు కోపం వస్తుంది? ఇందాక పోలీస్ని చేసుకుంటా అంటే ఎందుకంత ఆనందం వేసింది అని తనలో తనే ప్రశ్నించుకుంటూ ఉండిపోయాడు పార్థు. ఈ వర్షం ఇంకా పెద్దదయ్యేలా ఉంది, నేను క్యాబ్ బుక్ చేసుకుని హాస్టల్కి వెళ్తాను బిందు, నందితకి నేను ఇలా కలిశానని చెప్పు అని చెప్పి అక్కడి నుండి కదిలింది రమ్య. తన వెనకే కవర్లు కారులో పెట్టడానికని అజయ్ కూడా వెళ్ళాడు. బిందు వెళ్తున్న వాళ్ళిద్దరినీ చూస్తూ, ఇందాక నేను వెళ్ళమంటే ఇద్దరూ ఎంత ఇబ్బందిగా ఫీల్ అయ్యారు, ఇప్పుడు చూడు పార్థు, అవకాశం ఇస్తే ఇక్కడ అందరూ పులిహోరాలేం కర్మ, ఏకంగా హైదరాబాదీ దమ్ బిర్యానీలే కలిపేస్తారు. ఎక్కడో ఒక్కళ్ళు ఇద్దరో మా పార్థుల ముద్దబ్బాయిలుంటారు అని పక్కన నవ్వింది.
పార్థు నుంచి ఎటువంటి రియాక్షన్ లేదు. తన ప్రశ్నలకి సమాధానం దొరక్క పార్థు ఆలోచిస్తూ ఉంటాడు. తన మైండ్లోకి బిందు మాటలు వెళ్ళనే లేదు. ఇంతలో దగ్గర్లో ఎక్కడో పెద్ద శబ్దం చేస్తూ పిడుగుపడింది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి భయంతో పరిగెత్తుకొచ్చి పార్థు భుజాన్ని చేత్తో చుట్టేసింది. ఒక చెవి అతడి భుజం మీద ఆంచి ఇంకో చేత్తో రెండో చెవి గట్టిగా మూసుకుని నిలబడింది బిందు. పిడుగు శబ్దానికి ఆలోచనల నుండి బయటికి వచ్చాడు పార్థు. తన్ని భయంతో పట్టుకున్న బిందుని చూసేసరికి అప్పటి వరకు ప్రశ్నలతో సతమతమైన అతడి మనసుకి బిందు స్పర్శ సమాధానం ఇచ్చింది. అది నిజమేనా అన్నట్టు బిందు ముఖాన్ని చూస్తూ ఉండిపోయాడు పార్థు. బోట్లో వెళ్తూ అభి చెప్పే మాటల్ని వింటూ ఉండిపోయింది నందు. 58 అడుగుల బుద్ధుడి విగ్రహం, దాని చుట్టూ చిన్న గార్డెన్ లాంటి తోట, చుట్టూతా హుస్సేన్ సాగర్. అప్పటికే చీకటి పడటంతో రంగురంగుల దీపాల కాంతితో చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది ఆ ప్రదేశం. నిర్మలంగా కనిపిస్తున్న ఆ విగ్రహాన్ని చూసి తన్మయత్వంతో చాలా భక్తిగా కళ్ళు మూసుకొని నమస్కారం చేసింది నందు. అక్కడ చూడటానికి వచ్చిన వాళ్ళు నందు చేస్తున్న పనిని విస్మయంగా చూస్తున్నారు. నందును చూసి ఆమె చేసినట్టే నమస్కారం చేశాడు అభి కూడా. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అంటూ పైకే చదివింది నందు. ఉత్సాహంగా అభిని చూస్తూ మీరు చదువుకున్నారా అని అడిగింది. చదివాను అన్నట్టు నవ్వుతూ తలూపాడు అభి. అయితే ఆయన్ని తలుచుకోగానే మీకు ఆయన చెప్పిన సూక్తుల్లో ఏది ముందు గుర్తొస్తుందో చెప్పండి. ఒక దీపం వేల దీపాలను వెలిగించినట్టుగానే మన సంతోషం ఇతరుల సంతోషానికి కారణం కావాలి అని ఆలోచిస్తూ చెప్పాడు అభి. మీకు ఇది గుర్తుకొస్తుందా? అందుకే మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళ సంతోషానికి కారణమవుతారు. నందు అని ముద్దుగా పిలుస్తూ, మరి నీకేం గుర్తొస్తుంది చెప్పు? నాకా ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమే తప్ప ద్వేషం కాదు అని తన్మయత్వంగా చెప్పింది. మీరు చెప్పండి, ప్రేమ ప్రపంచంలో అన్నిటికన్నా పదునైన అస్త్రం కదా. అది కరడు కట్టిన కఠిన హృదయాల్ని కూడా కరిగించేసి ప్రేమమయంగా మార్చేస్తుంది కదా అని అభిని అడిగింది. అభికి వాళ్ళ నాన్న చేసిన పనులు గుర్తుకొచ్చాయి. నందు, మనసున్న మనుషుల్ని మాత్రమే వాళ్ళకి మన మీద ద్వేషం ఉన్నా మన ప్రేమతో మార్చుకోవచ్చు. కొంతమంది మనిషి రూపంలో ఉన్న మనసు లేని మృగాల్లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళ మీద ప్రేమ కాదు కదా, కనీసం జాలి కూడా పడకూడదు అని కోపం అణుచుకుంటూ చెప్పాడు.
మారుతున్న అభిముఖంలోని రంగులు గుర్తించింది నందు. ఇందాక ఆ పిల్లాడి తండ్రి మీద కోపంగా ఉన్నాడేమో అని. సరే రండి, మీరు ఎవ్వరి మీద కోపగించుకోకండి, మనిద్దరం ఆ విగ్రహం కనిపించేలా ఫోటో తీసుకుందామా అంటూ వెళ్ళి ఒక ఫోటో తీయగానే అప్పటి వరకు ఒక మాదిరిగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా ఈదురుగాలులతో ఊగిపోయింది. ఏ నందు, వర్షం వచ్చేలా ఉంది, పద బోటెక్కేద్దాం అంటూ తన చేతిని పట్టుకున్నాడు అభి. కానీ నందు కదల్లేదు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.